ఓం గం గణపతియే నమః. ఈరోజు మనం సంకట సంకష్టహర చతుర్థి వ్రతం ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంటే నేను సంకష్టహర చతుర్థి రోజున పూజ చేసుకుంటున్నానండి. సంకష్టహర చతుర్థి అంటే వ్రతం చేసుకునే వాళ్ళు ఉన్నారు. అది అంటే మనం ముడుపు కట్టుకోవాలి, ఇంకా అంతా కొంచెం నియమాలు అవి పాటించాలి. ఆ రోజున మనం ముడుపు కట్టుకోపోయినా మన ఇంట్లోనే ఈజీగా పూజను అనేది చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నా వీడియో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలానే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ సంకష్టహర చతుర్థి నెలకి రెండుసార్లు వస్తుంది. అది అమావాస్య వెళ్ళిన తర్వాత, పౌర్ణమి వెళ్ళిన తర్వాత. మనం పౌర్ణమి వెళ్ళిన తర్వాత ఈ పూజ అనేది చేసుకుంటాం. మనం తెల్లవారుజామున నిద్ర లేచి తలంటు స్నానం చేసుకొని ఇల్లుని శుభ్రపరచుకొని పూజ గదిని శుభ్రపరచుకోవాలి. శుభ్రపరచుకొని ఈ పూజని మనం ముగ్గులతో ఎంతో పూజ గదిని మనం ఉంచుకోవాలి. ఇలాగ స్వస్తిక్కున్న ఒక ముగ్గుని ఇలాగ వేసుకున్నాము. నా దగ్గర ఇలా ఉంది, ఇది ఉంది. మీ దగ్గర లేనట్టయితే మీరు మామూలు చేత్తోనైనా బియ్యం పిండితో వేసుకోండి. బియ్యం పిండితో మాత్రమే వేసుకోవాలి ఎప్పుడైనా పూజ గదిలో ముగ్గు. ఇలాగా గణపతిని నేను ఒక ప్లేట్లో పెట్టి ఇలాగ జిల్లేడు ఆకుల పైన పెట్టాను. ఇంకా పక్కన మనం గరిక మీద తమలపాకు వేసి వేసి అక్కడ నేను క్షిప్ర గణపతిని పెట్టుకున్నాను. మన పూజలో క్షిప్ర గణపతికి ఇలాగ గంధం కుంకుమ బొట్టు పెట్టేసి క్షిప్ర గణపతిని మనం పూజించుకోవచ్చు. పూజలో పెట్టుకోవడం వల్ల మనకి చాలా మంచి జరుగుతుంది.
ఇప్పుడు మనం ఆ క్షిప్ క్షిప్ర గణపతిని మనం తెల్ల జిల్లేడు గణపతి కూడా అంటాము. ఇలాగ తెల్ల తెల్ల జిల్లేడు పువ్వులను దండగా గుచ్చి విఘ్నేశ్వరుడికి వెయ్యాలి. మనకి ఎన్నో ఎన్నో పనుల్లో మనకి ఎప్పుడు సంకటాలు అనేవి వస్తాయి, విఘ్నాలు అనేవి వస్తాయి.
అలాగా ఈ విఘ్నేశ్వరుడికి పూజ చేస్తే మనకు అవన్నీ తొలగిపోతాయి. పిల్లలు చదువులో రాణించాలన్నా ఏదైనా సరే ఈ పూజ చేయడం వల్ల బాగానే ఉంటుంది. మన పిల్లలు బాగానే చదువుతారు, దానికి చాలా మంచి జరుగుతుంది. ఇలాగ విఘ్నేశ్వరుడికి మనం నీళ్ళతో అభిషేకం చేసుకోవాలి.
అభిషేకం చేసుకుంటూ తెల్ల జిల్లేడు పువ్వులతోటే పూజ చేయాలి. గరిక, తెల్ల జిల్లేడు పువ్వులు, ఇంకా బెల్లం ఉంటే చాలు, గణపతి దేవుడు
పులకరించిపోతాడు. అవి ఉన్నట్టయితే వాటితోటే పూజ చేసుకోండి. ఇలానే మనం పూజ గదిని ఎంతో శుభ్రంగా ముగ్గులతో ఉంచుకోవాలి. విఘ్నేశ్వరుడికి మనం ధూపాన్ని చూపించాలి. అగరొత్తులతో ధూపాన్ని చూపిస్తూ మనం నమస్కారం అనేది చేసుకోవాలి. తండ్రి, మాకు ఏ పూజలోనైనా, ఈ పూజలోనైనా, ఏ పూజలోనైనా మాకు ఎటువంటి ఆటంకాలు ఏమీ కలగకూడదు అంటూ మనం ధూపాన్ని చూపిస్తూ నమస్కారం చేసుకోవాలి. వివాహం ఎవరికైతే అవ్వలేదో అటువంటి వారు ఇలాగ పూజ చేసుకోవచ్చు. ఈ సంకష్టహార చతుర్థి రోజున ఇలా తమలపాకు మీద బెల్లం దీపం వెలిగించుకోవాలి. బెల్లాన్ని మధ్యలో కొంచెం దీనిలాగా చేసుకొని చిన్న హోల్లాగా చేసుకొని ఒత్తి వేసుకొని నెయ్యి వేసి దీపాన్ని ఇలాగా ఏకహారతితో వెలిగించుకోవాలి. ఆ తర్వాత దేవుడికి కొంచెం ఆరతి ఇచ్చుకోవాలి. ఇలా పాలను నైవేద్యంగా ఉంచుకోవాలి. ఇంకా మనం ఉండ్రాళ్ళు ఐదు లేదా మూడు లేదా తొమ్మిది పదకొండు అలాగా మనకి ఎలా వీలైతే అలాగా దేవుడికి ప్రసాదాన్ని పెట్టాలి. అన్ని పూజ దాని మీద కూడా నీళ్ళను చల్లి మన మీద కూడా నీళ్ళను చల్లుకోవాలి. అప్పుడు అవన్నీ ఎంతో పవిత్రంగా మారిపోతాయి. అలాగే ప్రసాదాలన్నీ దేవుడికి చూపిస్తూ ఉండాలి. అలాగా అక్షింతలు గణపతి మీద వేసుకోవాలి. ఇంకా ఫోటోకి వేయాలి. ఇంకా దీప కుందుల మీద కూడా అక్షింతలు వేసుకోవాలి. సంకష్టహార చతుర్థి రోజున ఈ పూజ అనేది చేసుకోవచ్చు గణపతి దేవుడికి. అలాగ మనం ధూపం కూడా వేసుకోవాలి. మనకి ఏ పనిలోనైనా రాణించాలన్నా ఆ విఘ్నేశ్వరుడి దయ మన దగ్గర ఉండాలి. ఉంటేనే మనం ఏ ఆటంకాలు లేకుండా ఎటువంటి ఇది లేకుండా అంతా బాగానే జరుగుతుంది. వివాహంలోనైనా సరే మనం ముందు గణపతికే పూజ చేసుకుంటాము, ఏ విఘ్నాలు రాకుండానా. ఇలాగా గంధంలో ముంచి పువ్వుని విఘ్నేశ్వరుడి దగ్గర ఉంచి నీళ్ళు చూపిస్తూ వినాయకుడిని ఆహ్వానించాలి.
నా పూజలో వచ్చి కూర్చోండి తండ్రి అని మనం వినాయకుడికి నీళ్ళు చూపిస్తూ ప్లేట్లో వదిలివేయాలి. ఇప్పుడు మనం గరికతో, పువ్వులతో, అక్షింతలతో అష్టోత్తరం చదువుకోవాలి. ఓం గం గణపతి అయి నమః అంటూ అష్టోత్తరం చదువుకోవాలి. చిన్నపిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు అందరూ ఈ పూజ చేసుకోవచ్చు. వినాయకుడిని పూజిస్తే మనకు అంత మంచే జరుగుతుంది. ఏ పూజలోనైనా సరే ఆ తండ్రిని మనం కూర్చోబెట్టుకోవాలి. ముందు ఆ విఘ్నేశ్వరుడికే మనం పూజ పూజ అనేది చేస్తాము. చేసిన తర్వాతే మనం ఏ పూజ అయినా స్టార్ట్ చేస్తాము. ఇలాగ అష్టోత్తరాలన్నీ చదువుకోవాలి. గరికతో చదువుకుంటే ఇంకా మంచిది. ఉన్నట్టయితే చదువుకోండి, లేదంటే పువ్వులతో అష్టోత్తరం చదువుకోండి, అక్షింతలతో అయినా పర్లేదు. మనకి ఏది వీలుగా ఉంటే దాంతో చేసుకోండి పూజ అనేది. ఇప్పుడు విఘ్నేశ్వరుడికి అష్టోత్తరం అయిపోయిన తర్వాత నమస్కారం చేసుకొని ఆరతిని ఇచ్చుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే, నా పూజ కానీ నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, నన్ను సపోర్ట్ చేయండి. చూస్తూ వెళ్తున్నారు, నా వీడియో అస్సలు లైక్ చేయట్లేదు, దయచేసి లైక్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. అందరూ బాగుండాలి.